రాజా యేసు రాజా, రాజా
అందరం పాడదాం. ఆమేన్. మమ్మల్ని బలపరచు దేవా, మాకు శక్తి నివ్వు.
యేసు రాజా, రాజా రాజా యేసు రాజా, రాజా రాజా యేసు రాజా, రాజా
నువ్వు బలం ఇవ్వకపోతే మా వల్ల కాదు, నువ్వు శక్తిని ఇవ్వకపోతే మా వల్ల కాదు. మనుషుల్ని గెలవలేం, మనసులను మార్చలేం. నువ్వు బలమి, నువ్వు శక్తిని, మేము గెలవాలి, మేము నిలవాలి,
యేసు రాజా, రాజా
మేము సాధించాలి, సాధించాలి.
యేసు రాజా, రాజా రాజా యేసు రాజా, రాజా రాజా యేసు రాజా, రాజా రాజా యేసు రాజా, రాజా రాజా యేసు రాజా, రాజా యేసు రాజా.
నీ ప్రభావంతో నింపు, నీ అభిషేకంతో నింపు, నీ ఆత్మతో నింపు, నీ శక్తి నివ్వు, నీ శక్తి నివ్వు. నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. యేసు రాజా, బలమిస్తానన్నావే, బలపరుస్తానన్నావే, శక్తినిస్తానన్నావే, విజయం ఇస్తానన్నావే,
ఆమేన్. స్తోత్రం.
నిలబెడతానన్నావే, గెలిపిస్తానన్నావే.
స్తుతి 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 యేసయ్యా.
బలమి, బలమి, బలమీ దేవా, బలమీ దేవా.
దేవా దేవా స్తోత్రం తండ్రి.
నీ కోసం వెలగాలి, నీ కోసం నిలవాలి,
అవునయ్యా. స్తోత్రం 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 స్తోత్రం.
నీ చిత్తమును నెరవేర్చాలి.
ఆమేన్.
నీకు మహిమకరంగా నా జీవితం ఉండాలి.
దేవా స్తోత్రం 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 స్తోత్రం.
నాకు బలమీ దేవా, బలమీ దేవా, నాకు బలమీ దేవా, బలమీ దేవా, మాకు బలమీ దేవా.
దేవా దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
ఎప్పుడు నీ బలం మీద ఆధారపడే మనసు నీ దేవా.
అవునయ్యా.
సాతాను మమ్మల్ని మోసగించకుండా, నీ మాటలు వాడు దొంగిలించకుండా,
స్తోత్రం స్తోత్రం. స్తుతి స్తుతి స్తుతి.
వాడిని నజరేయుడగు యేసు నామములో బంధించి దూరపరుస్తున్నాం, దూరపరుస్తున్నాం.
ఆమేన్.
నీ బిడ్డలందరి హృదయాల్లో ఈ మాటలు శిలాక్షరాలుగా ముద్రించమని, ఏ ఒక్క మాట కూడా బిడ్డలు కోల్పోకుండా కాపాడమని, తల్లి గర్భంలో పిండాలుగా ఉన్నప్పుడే మమ్మల్ని రూపించిన దేవా, ఏర్పరచుకున్న తండ్రి, ఏ కార్యాల కోసం మమ్మల్ని పిలిచావో, ఏర్పరచుకున్నావో, మా ద్వారా ఏవి సాధించాలని సంకల్పించావో అవన్నీ కూడా మేము నెరవేర్చినట్లు మాకు బలం ఇవ్వు.
స్తోత్రం దేవా స్తోత్రం.
నీ కృప పొందడానికి మాకు శక్తి నివ్వు, బలము నివ్వు, అభిషేకం ఇవ్వు. నీ ఆత్మను కలిగి ఉన్నారు కనుక అపోస్తలులు గెలిచారు. నీ ఆత్మను కలిగి ఉన్నాడు కనుక యోసేపు గెలిచాడు. నీ ఆత్మను కలిగి ఉన్నారు కనుక దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు గెలిచారు. నీ ఆత్మను కలిగి ఉన్నారు కనుక భక్తులందరూ గెలిచారు. యేసు, నువ్వు సహా ఆత్మశక్తితోనే కదా కార్యాలు చేశావు. అయ్యా ప్రభువా, ప్రభువా, నీ ఆత్మను మా మీదికి పంపయ్యా, మమ్మల్ని బలపరచయ్యా.
బలపరచు.
ఈ లోకములోని దీవెనలు, నిత్యలోకంలోని బహుమానములు మా కోసమే నువ్వు సిద్ధపరిచావు. వాటిని మేము స్వతంత్రించుకొనున్నట్లు యేసునామములో నీ ఆత్మశక్తి మా మీద కుమ్మరించబడునుగా, కుమ్మరించబడునుగా.
ఆమేన్.
అద్భుతం చేయి, అద్భుతం చేయి. యేసు నామములో పొంది ఉన్నాము తండ్రి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకు వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందు నెరవేరుగాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి. మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన రీతి నీవు మా అపరాధములు క్షమించు. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టి నుండి కీడు నుండి తప్పించు. ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వం నిరంతరం నీవై ఉన్నావు తండ్రి. ప్రవేశ రక్తమునకు జయం. హల్లెలూయా. నీ బిడ్డలు నా ప్రభా, దీనిలైన నీ బిడ్డను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. వారు తెచ్చినటువంటి నూనె నీ శక్తితో నింపి వినియోగించి ప్రార్థించుట ద్వారా నీ బలం విడుదల చేయి, స్వస్థత కార్యాలు జరిగించు. ఎవరు రోగులై ఉన్నారో, ఎవరు బలహీనతల్లో ఉన్నారో, ఎవరు సమస్యల్లో ఉన్నారో, ఎవరు కన్నీళ్లతో ఉన్నారో, ఎవరు మనోదుఖంలో ఉన్నారో, ఎవరు నలిగిపోతున్నారో, ఎవరు తమ ఇంటి వారి సమస్యలలో నలుగుతున్నారో, నీ బిడ్డలకు యేసుక్రీస్తు నామములో విడుదల కలుగునుగాక, సమాధానం కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
చిన్నలు, పెద్దలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు, యవనులు, ఇక్కడ ఉన్న వాళ్ళు, వీరి సంబంధాలు, ఇంటికాడ ఉన్న వాళ్ళతో సహా మీరు స్వస్థపరిచి వారి మనసులను సరిచేసి నీ బిడ్డలకు నెమ్మది ప్రసాదించండి. వారి కన్నీటికి ప్రతిగా ఆనందనాట్యము దయచేయమని వేడుకుంటున్నాను.
స్తోత్రం.
దుఃఖమునకు ప్రతిగా పూదండను దయచేయమని వేడుకుంటున్నాను. నిందకు ప్రతిగా పూదండను దయచేయమని ప్రార్థన చేస్తున్నాను.
స్తోత్రం.
నీ బిడ్డల్ని దీవించు. ప్రతిదానికి నీ బలం మీద ఆధారపడే పాఠం మేమందరం ఈరోజు నేర్చుకున్నాం. చివరి శ్వాస విడిచేంత వరకు కూడా బలము నా దేవుడిది, బలము నా దేవుడిది, మహిమ నా దేవునికి, శక్తి నా దేవుడిది, సహాయము ఆయన చేయాలి. ఆయన నిలబెడితే నిలబడతా, ఆయన బలపరిస్తే నిలబడతా, ఆయన ఫలింపజేస్తే ఫలిస్తా, ఆయన శక్తినిస్తే నడుస్తా, ఆయనే ఆయనే, అన్ని ఆయనే అని నీ మీద ఆనుకొని ముందుకు నడిచే కృప మా బిడ్డలందరికీ దయచే. కన్నీళ్ళను తుడువు నాయన, వారి సమస్యలు పరిష్కరించు. సాక్ష్యాలు, ఎన్నో సాక్ష్యాలు లేపావు. ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళ జీవితాల్లో అనేక సాక్ష్యాలు నెక్స్ట్ వారానికల్లా రెడీ చేయి.
ఆమేన్.
వాళ్ళ రిపోర్ట్స్ మారిపోవాలి యేసునామములో.
ఆమేన్.
వారి సమస్యలుగా పరిష్కారం లభించాలి యేసునామములో.
ఆమేన్.
నీ ఆదరణ వారు పొందాలి యేసునామములో.
ఆమేన్.
కృప చూపమని యేసయ్య పేరిట ప్రార్థించి వేడుచున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.